నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మరి అటువంటి ఒక్క నాయన తండ్రి వంగ చెప్పిండు, వానికి ఎలలేని పనులు చెప్పి అష్ట కష్టాలు పెట్టి వన్న వద్దవాడి ఇవనే అన్నద అటువంటి మనసు లోపల పెట్టుకున్న మాయమోహిని సత్యవర్ణ మహారాజు వేటికచ్చి ఏమని మాటలు అంటున్నది? ఓ రామ రామ.
నీ నామధేయం ఏంటిది?
ఒరేయ్ సత్య, నీ పేరేమిటి?
సత్యవర్మ మహారాజు.
సత్యవర్మ మహారాజు కాదు, ఈ కాడికి వెళ్ళి సత్తిగాడు అని పిలుస్తా.
ఓ my God.
బిత్తిరా.
సరే తల్లి, ఎంతైనా నీ కింద నేనున్నా, నీ కింద సేవకు నేను వచ్చిన, నీ ఇష్టం ఉన్నట్టు విలువు తల్లి.
సరే గాని సత్య, నేను చెప్పిన పని తప్పకుండా చేస్తావా?
చేత్తనమ్మా,
చేస్తావా?
చేత్త
ఏది కాదు లేదు అనకుంటా.
చేత్త.
ఒరేయ్ సత్య, శుద్ధి కట్ట నువ్వు సత్య నువ్వు పట్టవాలే.
సత్యాను పట్టవాలే,
శుద్ధి కట్ట సత్య ఇక నువ్వు పట్టవాలే.
కట్టబట్టి సత్యానికి చూడవాలే.
శుద్ధి కట్ట పట్టాలే, ఏడేడు వాకిళ్ళు ఊడుస్తేనే మంచి మాట గాని ఈ శుద్ధి కట్ట బట్టి మంచిగా ఆకిళ్ళు ఊడవాలి.
అమ్మా నాకు ఆకలి అవుతుంది, కొద్దిగా అన్నం పెట్టిన.
ఏంది ఆకలా? మీ అవ్వ నిన్న అన్నంలో వండబెట్టలేదా?
అమ్మా మీ తండ్రి ఎంబడి నేను వచ్చిన, కొన్ని పొద్దులు కొన్ని మాపులు అయినాయి, నాకు ఆకలైన కడుపుకు అన్నం పెట్టినట్టయితే నేను ఉడతానమ్మా,
అయితే ఈ పాసి పని చేసి ఈ పాసి పని ఎవరు చేస్తారా మరి?
నేనే చేస్తా.
మరి చెయ్యి, చేసిన తర్వాత నీకు అన్నం పెడతా.
అగో సత్యమరో మహారాజే, ఈ ఎన్నడైనా కానీ అగో శుద్ధి కట్ట చేత పట్టలేదు, ఆకిళ్ళు ఊడవలేదమ్మా. ఎంతటి వానికి ఎంత గతి వచ్చనవో ఓ అవ్వలారా. అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
ఓ రామ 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 రామ.
రామ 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 రామ.
ఇయ శుద్ధి కట్టె చేత పట్టి ఓ దేవుడా,
శుద్ధిగట్ట చేత పట్టి ఓ దేవుడా,
అయ్యో అగిల్లు పట్టే నారాయణ,
ఆకిళ్ళు అట్టే నారాయణ,
అయ్యో అగిల్లు దొబ్బ పట్టే నారాయణ,
ఆకిళ్ళు దొబ్బ పట్టే నారాయణ,
అయ్యో అదిల నారాయణుడా నారాయణ,
ఆదిల నారాయణ ఉడా నారాయణ.
అయ్యో అది లక్ష నాగదీపతి.
ఎంత ఎంతసేపు ఉడుతావురా?
అమ్మా
ఎంతసేపు ఉడుతావురా? ఇంతసేపు ఊడ్చినాక ఈ పని పాట ఎవరు చేయాలి ఇంకా? ఇదో
అమ్మా నేను ఊడుతున్న తల్లి.
గదేనారా ఊడుసుడు?
ఇంకెట్లా వస్తారు?
మరి కాదు కానీ గిదేనా ఊడుసుడు? మరి గట్టినే ఉడతారా?
ఇదే ఆ శుద్ధి కట్టిటి,
అమ్మా
అప్పల పడ్డావు లిప్ప
శుద్ధి కట్టి నా చేతిలో పెట్టి గట్టిన నార ఊడుసుడు. నాకు ఊడవరాదమ్మా, నాకు తెలియదు, నేను వెళ్ళిపోతా అంటే నేను ఈ పని చెప్తున్నా అననా?
నేను అనా నేను అన తల్లి,
అయ్యో ఊడతావా? ఇక ఆడదాని లెక్క చీపురు కట్ట చేత పట్టి ఊడతారా?
ఊర్తా, నా ప్రాణం పోయినా కానీ నీ అన్న మాట తప్ప తల్లి.
ఎక్కడోర్రు గదే నార ఊడుసుడు ఎవరైనా చూస్తే ఏమనుకుంటారా గాళ్ళు? ఇగో గిట్లు ఊడవాలి, చీపురు కట్టడానికి ఇట్లా ఎక్కి లే
ఎట్లా అన్నా
గిడికి రావాలి, కొట్టారా నేను కొడతానా నేను?
అమ్మా
గిట్లా ఉన్నదా గీంత దానికి గిట్లా
అబ్బా దొరసనవ్వా, నువ్వు ఊడితే నీది మొత్తం కనబడుతుంది కదా.
ఏంటిదిరా మొత్తం కనిపించేది?
నీడ
నీడనా మరి బాబా అలిసిన ఆవురా. ఒరే సత్య,
ఓయ్
అమ్మా
ఇది ఒకటే కాదు, గోవు పెండ బట్టి సత్య గోళములో కలిపి సత్య, గోవు పెండ తెచ్చి సత్య గోళములో కలుపు సత్య,
గోళముల కలుపు సత్యో.
సత్య గోళముల కలుపు సత్య.
గోవు పెండ తీసుకొని వచ్చి గోళములో కలపాల, కలియాపు చల్లాల మొత్తం ఇదే గడియ లోపలరా
శివా.
సత్య.
అమ్మా
గోవుపెండ తీసుకొని వచ్చి గోళంలో కలిపి అలుకులు చల్లవా ఆకిలు ఊడిచినాక
ఆ ఇది నిజమే.
సలిత తల్లి, నాకు ఆకలి అవుతుందమ్మా.
చల్లు పో.
మళ్ళీ ఆకలి అంటాను ఇంద్ర, ఆకలి అంటాను. ఎవడు పెడతారా నీకు ఈడ? నువ్వు గడివి ఇక్కడ ఎందుకు వచ్చినావు వీడికి? అన్నం తినడానికేనా వచ్చింది?
పని చేసడానికి
నా చేతి కింద దాసి పని చేసడానికి వచ్చినవురా.
అగో సత్యవర్మ మహారాజు ఏము చేసిండు, ఎంతటి వానికి ఎంత బతుకచ్చిందో చూడుండ్రి. నా ఓ దేవుడా, నా దానమేడ వేయింది, నా ధర్మమేడ వేయింది. నేను దాన కంకణం కట్టుకొని నేనేం పేరు కస్తన్నా, నేనేం కీర్తి వస్తున్ననే అవ్వా. అగో ఆలుకు ముంత చేత పడుతున్నాడే అవ్వా. ఇక సుక్కల్లోన సందబాబా ఓలత్త గుమ్మడి, సక్కనొక్క రాజు చూడో ఓలత్త గుమ్మడి.
సుక్కలోన సందమామ ఓలచ్చ గుమ్మడి, సకనొక్క రాజు చూడే ఓలచ్చ గుమ్మడి.
యో సుక్కల్లోన సందమామ ఓలత్త గుమ్మడి, సక్కనొక్క రాజు చూడో ఓలత్త గుమ్మడి.
సుక్కలోన సందమామ ఓలచ్చ గుమ్మడి, సకనొక్క రాజు చూడే ఓలచ్చ గుమ్మడి.
యో అలుకు ముంత చేత పట్టే ఓలచ్చ గుమ్మడి, అలుకులన్న దల్లవట్టే ఓలచ్చ గుమ్మడి.
అలుకు ముట్ట చేత వట్టి ఓలచ్చ గుమ్మడి, అలుకులల్ల జల్ల వట్టే ఓలచ్చ గుమ్మడి.
యో అలుకు ముంత చేత బట్టి ఓలచ్చ గుమ్మడి, అలుకులన్న దల్లవట్టే ఓలచ్చ గుమ్మడి.
అలుకు ముట్ట చేత వట్టి ఓలచ్చ గుమ్మడి, అలుకులల్ల జల్ల వట్టే ఓలచ్చ గుమ్మడి.
మంచిగా చల్తాను. ఇదేనా మళ్ళా సార్? గిట్ట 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 ఎంతసేపు తలుతావురా?
అమ్మా
ఇంకా బొచ్చెడు పనులు ఉన్నాయి.
ఎట్ట చల్తారు తల్లి,
పొద్దు బారెడు ఎక్కుతుంది, నీకేమైనా కొద్దిగా
ఇంకెట్ట చాలుతారు నీ దినాలు కానిగో నీకు అగ్గిదాలుగా
గిట్టేనా సలుడు? ఇదే గిట్ట గిట్ల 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 గిట్ట గిట్ల కింద జీలక ఆ కింద ఏమైనా తడుతుందా?
ఎట్ట చల్తారవ్వా,
రాగిళ్ళు అడిచింది అది.
నడవలే ఎకరం పోవాలే మరి.
ఎట్ట చల్తారు తల్లి?
కెమెరాలు ఐదు లక్షల కెమెరా ఉన్నాయి మరి.
అలుకుమంత చేత పట్టి బగిట్ల ముద్దు తలితే గిట్ల ఎకరం పోవాలి, ఎకరం గిట్లా ఎకరం పోతుంది.
పల్లె
కవరేసింది
ఇదేనారా?
అమ్మా ఎట్లా వెళ్తారా
మళ్ళీ ఆకలి అవుతుందా? మళ్ళీ ఆకలి అవుతుందా? రైతురా మళ్ళీ నీకు ఆకలి అవుతుందా?
అమ్మా?
అయిపోయిందా పని?
ఇంకేమున్నది ఇక?
ఇంకేమున్నదమ్మా?
ముగ్గు సిప్ప చేత పట్టి ఆడిదాని ప్రకారంగా ఆకిట్లకచ్చి అక్కడ ముగ్గురు వరకు
ముత్యాల ముగ్గులు రత్నాల రంగులయ్యి
ఎయ్యి.
ముత్యాల ముగ్గురు రత్న రగ్నట్టు.
అయ్యో చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లే జాతి, చిన్నబోయి ఉన్నాడు రాజు మరి మల్లే జాతి.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాతి, చిన్నవాయి ఉన్నారు రాజు మరమల్లె జాతి.
అయ్యో దండివాడు రాజు నైనా, అయ్యో దండివాడు రాజు నైనో, నా దాన కంకణం కట్టుకొని అయ్యో బావరావే చిన్నదానా, అయ్యో బావరావే సత్యవతి, బావా ఎక్కడల్లా ఉన్నావు బావా, నేను దాన కంకణం నేను కట్టినే, నేను ఏ పేరు కట్టిన బావా, ఓ బావ నేను దాన కంకణం కట్టుకొని బావా, నేను కలముతోటి నేను నలుగురు పంచాయతీ ఎప్పటోని బావా.
సిరిమల్లె జాతి మరమల్లె జాతి. సిరిమల్లె జాతి మరమల్లె జాతి. సిరిమల్లె జాతి మరమల్లె జాతి. సిరిమల్లె జాతి మరిమల్లె జాతి.
ఓ దేవుడా నీ గుడి గుండం గాను దేవుడా, నువ్వు ఏమి రాత రాత్తివి దేవుడా. ఈ ఎల్లడి రోజు లోపల ఒక ఆడి స్త్రీ కింద నేను దాయిస్తానానికి వచ్చినానే నాయనా.
ఆ
అయ్యో ముగ్గు సుప్ప చేత పట్టనా, అయ్యో ముగ్గులన్నా అయ్య పట్టనో, అయ్యో ముగ్గులన్నా అయ్య పట్టనా,
సిరిమల్లె జాతి మరిమల్లె జాతి. సిరిమల్లె జాతి
ఎప్పుడు నేర్చుకున్నావురా?
అయ్యో దండివాడు రాదు నైనా, అయ్యో దండివాడు రాదు నైనో.
మరిమల్లె జాతి. సిరిమల్లె జాతి.
గదేంద్రా అది ఏం ముగ్గు అది?
ఏందిలే అది?
అది ఏం ముగ్గురా?
అమ్మా
ఎక్కడ నేర్చుకున్నావు అది?
అమ్మా
ఏ కాదు కానీ ఎన్ని సుక్కల ముగ్గు అది?
ఈనాడు బుక్కులు
పదహారు సుక్కల ముగ్గు,
పదహారు సుక్కల ముగ్గా?
ఆ
ఇడు సుక్కలా సందు సుక్కలా?
బిడి సుక్కలు
ఇడు సుక్కలేనా?
ఆ ఆ ఆ
నేర్చుకున్నావా? గట్టెనారా?
ఎట్లెత్తారవ్వ?
ఒగ్గోడు పట్నం వేసినట్టు గదేనా?
అట్టవైతే ఎగిరి దీనికి ఆ
ఆగు దొరసాని. ఏడు మొన్న ఇరవై రూపాయలు పెట్టి డబ్బాకి ఇరవై రూపాయలు పెట్టి కొన్న ముగ్గు, రాయి ముగ్గు రాయి ముగ్గు అని వాడు అత్తే ఈడు ముగ్గు అని తొడగొట్టిండు అన్న ముగ్గు లెక్క కనిపిస్తుందా?
ఆ ఆ లేదు.
అదేమన్నా ముగ్గనారా?
ఎట్లెత్తారమ్మా?
ఉండారా మొండి ముండా కొడుక, నీ వాళ్ళంతానే కండా కండాలు చేసేదాను.
ఉండవు రమ్మండి ముండా కొడుక, నీ వల్లంతా కండ కండాలు చేసేదాను.
అరే శుద్ధిగట్టతో శుద్ధిగట్టతో అని వారి బుద్ధి చెప్పదాను, శుద్ధిగట్టతో అని వారి
వారి బుద్ధి చెప్పదాను శుద్ధి కట్టతో నీ వారి
ఊడుగు బరిగలతో నిన్ను ఊపి పట్టదాను, ఊడుగు బరిగలతో నిన్ను
నిన్ను ఊపు పట్టదాను బరిగలతో నిన్ను
తంగడు బరిగలు తంగడు పరిగలతో వారి తరిమి కొట్టదాను, తంగడు పరిగలతో వారి
వారి తరువు కొట్టదాను తంగడు పరిగెతో వారి
ముగ్గయ్యమంటే ముగ్గు సిప్ప చేత పట్టుకొని ముండబొడ్డి లెక్క వాకిట్ల కూసుండి కలకల కన్నీరు తీత్తన్న ఎవరు అన్న నేడుతన్నవురా. ఇష్టమైతే ఉండు వారి, కష్టమైతే ఓరా, ఇష్టమైతే ఉండు వారి.
వారి కష్టమైతే వారా ఇష్టమైతే ఉండు వారి.
నా కొట్టబోకు తిట్టబోకు తల్లి, నన్ను కొట్టబోకు తిట్టబోకు తల్లి.
అయ్యో రామవే రామ రాఘవ,
కొట్టినారా నిన్ను ఇప్పుడు?
అయ్యో రామవే రాఘవ రామ.
ఓ తల్లి, నేను ఎంతైనా గాని తండ్రి లెక్క నేనున్నా, అగో పెద్ద మనిషి నేనున్నావా.
ఏ ఏడు ఉసిపోయినాయి, కింది మీది మొత్తం ఉసిపోయినాయా
కింది ఏంటి మీది ఏంటి పండ్ల?
పండ్లు? నేను పెద్ద మనిషినైనా ఎడ కూర్చుండబెట్టాలా నిన్ను?
అమ్మా
అందమా సందమా అది నీకు పెళ్ళమా నిద్రమొక్క పోడ నీకు లంజిరకవా అన్నట్టు అదో పెండ్లము నువ్వో మొగని ఓ కంకునమని కట్టుకొని దానం చేస్తానమని చెప్పి దయ్యమోలే మా ఇంటి అడుగు పెట్టి ఊడిచల్లురా అంటే ఆడిదాని చెయ్యరు ఆకిట్ల కూర్చుండి ఓ ఓ అని వరితే వాడకట్టోళ్ళు ఏమనుకుంటారు మంచి సంతులు.
ఆవు
చూసినవా పాపం ఆ రాజుని తీసుకొచ్చి అట్టకట్ట పెడతానని మంచి సంతులు అనన్నానా?
ఆవు
అమ్మా, నేను ముగ్గేయమంటే ముగ్గేసినాను
అదేమన్నా ముగ్గేనా, ఇదేమన్నా అలికేనా? తుర్కొల్లాకిలు ఉన్నట్టుంటా అది రాకిలిగా ఒగ్గోలు కథ చెప్పి అంబారు ఉంచిరు గడ అంబారు వారేసిరు గానే ఉంటాయా?
ఆవు
ఏమన్నా ఆకిలేనా?
అమ్మా, నేను చల్లినా ఊడ్చినా అవ్వా.
పని భాగ్యమో పాట భాగ్యమో అనాలే.
ఆవు.
ఈయన ముగ్గులేసే రీతి
ఇంకెట్లా వేస్తారమ్మా?
గిట్లేసుకోవాలి. సింపుడంటే అది కాదా ముగ్గు?
అబ్బా దొరసానవ్వా, నువ్వు అంగవాడి ఎత్తాంటే నీ వెనకకెళ్ళి చూస్తే మంచిగా కనబడుతుంది
ఏంటిరా నాది నీకు కనబడ్డదేమో.
ముగ్గు.
ఈడు ఆడిదాని సింగుళ్ళు ఉంటాడు, మగోని గోసులు ఉంటాడు ఈ బక్కోడు. మా అంగవాడి చూసిండట కనిపించిందట ఏంటిదో నా గోసి.
అబ్బా
అవ్వా, నాకు ఆకలి అవుతాను తల్లి, కొద్ది అన్నం ఆకలి అవుతాను.
ఏంటిది కాకంకడు కూటి మీద ఆపతాట? నువ్వు వచ్చి గడిసేపు కాలేదు, గంట కాలేదు, ఆకలి ఆకలన పడితివి.
ఆవు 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 ఆవు
మేము బ్రాహ్మణుల వంశంలో పుట్టినోళ్ళం, ఇంట్లో కూడా చేసిన బియ్యం లేవు. రోటిల బి రోటిలోన వడ్లు వారి పోటు పెట్టబోరి, రోటిలోన వడ్లు వారి
వారి పోటు పెట్టవాలే రోటిలోన మట్లు వారి
రోటిలోన వడ్లు వారి పోటు పెట్టవాలే, రోటిలోన వడ్లు వారి.
వారి పోటు పెట్టవాలే రోటిలోన మట్లు వారి
చేసిన బియ్యం శాటల పోయి, చేటల బియ్యం చేసిన బియ్యం శాటల పోయి చెంపగొట్టదాను, రోటిల బియ్యంబు వారి పోటు పెట్టరోరి.
రోటిల బియ్యము వారి పోటు పెట్టరోరి.
రోట్ల వడ్లు పోసి అయితే దంచి పోటు పెట్టి చాటల పోసి చెరిగి నాకు అప్ప చెప్తే గప్పుడు వంట చేస్తా.
ఆ ఆ ఆ ఆ ఆ అబ్బా
ఇగో షాటరా
ఏంటి పదిలం అది ఊసిపోయిన ఇంటికలా వచ్చిందైనా లేచి కోసి పెట్టబడుతుంది. అబ్బా పైసలు పెట్టుకున్నట్టు.
అగో సత్యవర్మ మహారాజు చూసిన అగో రోట్లే అగో పోటు పెట్టి అట్లు దంచితే గప్పుడు అన్నం
మేము చూడలేదా? మేమంతా లేకిడోళ్ళం. అయ్యి రాత్రి పెద్ద పెళ్లి ఫోన్ చేస్తే టాటర్లు లోడ్ చేసి పంపుతారు మా వాళ్ళు ఈ బోళ్ళు.
ఇదైతే మొత్తం బలగొట్టుకో, మొత్తం బలగొట్టుకో.
ఆగో నాదే పాలిగా నీకేమైతుందిరా?
అదే అందుకనే మొత్తం బలగొట్టుకో ఇక.
ఎట్లా వచ్చినాయి అవి?
అగో రోకలు పట్టిండు. అగో ఎప్పుడైతే రోట్లే అట్లు దంచురా అప్పుడు అగో ఏనాడు కనుక పోటు పెడితే అప్పుడు నీకు అన్నం మంది పెడతారా అని ఎప్పుడైతే వాళ్ళకంగనే
ఆయ్
అగో రాజు సత్యవర్మ మహారాజు అల్లో నేరాడల్లో అల్లో నేరడల్లో అల్ల నేరాడి అల్ల నేరాడి
యాయ్
అల్లో నేరడల్లా
నేరడల్లో అల్లో నేరడల్లా అల్ల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లా
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్ల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లా
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అట్లు కూడా రాదు దంతబట్టేనా అల్లో నేరడల్లో
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్ల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లా
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అది వడ్లోడు ఎక్కిండు వన్నెల్ల కదము అల్లో నేరడల్లా
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లో నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లా
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా కమ్మారి వేసిండు కనకశ్రీ పొన్నే అల్లో నేరడల్లా.
నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లా
అయ్యో అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అది కుమ్మారి వేసిండు కూసుకుందేనా అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లా
ఇక అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా ఆకుమంద బ్రోలు వడ్డడే వాయి అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లా
అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అది తీగ మంద బ్రోలు తూమెడే వాయి అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లా
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో మేదరి ఎల్లిండు మెరుపుల్ల షాట అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లా
అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా కంకునాల చేత గదమందుకునే అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లా
అయ్యో అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా ఉంగురాల చేత ఊరి పోటీ వేసే అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లా
అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా ముత్యాల కొంగును నడుముకు చుట్టి బొడ్డెవడ ఎక్కి అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అల్లల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లా
అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా మట్టెల్ల కుడికాలు మరి సంగ దాపి అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అల్లల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లా
అగో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో జంగలా పెయ్యని జానతనమేమి అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అల్లల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లా
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అయి పోషమ్మ తలవారు పొట్టి బందర్లు అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అల్లల నేరడి నేరడి అల్లో నేరడల్లా.
ఆగో వడ్లు దంచిండు బియ్యం జరిగిండు.
ఆ
అమ్మ అన్నం పెట్టు అనవారకల్లా అల్లేమనుకున్నారు, ఈడు ఏ పని చెప్తే ఆ పని చేస్తాడు, మరి నెట్లా వద్ద మాడియాలి ఏం చేస్తామని ఎంబడే ఉన్నది దాసిమంగమ్మ ఏమన్నది, దొరసాని ఇట్రా మీ అయ్య వంగ ఏమని చెప్పిండు, వాడిని ఉప్పును పెట్టి పప్పును తీసి పప్పును పది వక్కలు చేసి అబద్ధమాడి అన్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆడు ఆడోళ్ళ సింగుళ్ళు ఉంటాడు, మగోళ్ళ గోసులు ఉంటాడు, ఏ పని చెప్పినా చేస్తాడు.
ఆ ఆ
మరి ఎట్లా?
వాడు సత్యవంతుడు అన్నారు, ఆడు ధర్మము తప్పేటట్లేడు.
ఆ ఆ ఆ
అందు గురించి నువ్వు బట్టరాయి కిడిసేసి బాత్రూంలో కూసుండు జాలారి బండ మీద, వాడిని ఈపురాసి నీళ్లు పోయివాను.
ఆ ఆవ్
ఎంతటి మొగోడైనా గాని ఆడిదాన్ని చూసి అర్థంబు చూసినా బ్రహ్మకైన కలుగు రిమ్మ తిక్క.
ఆ
వాని మనసు మారి గిట్ట నీ పెయ్యిన చెయ్యేసిండు అనుకో, దబ్బన నీ పీమిన చెయ్యెత్తే
ఆ
పెయ్యి మీద.
అయ్యో తోలనాలిక తొత్తురు పోతుంది. చేసి ముట్టుకున్నాడు అనుకో, ఆడ అబద్ధం ఆడిన కింద పడతాడు.
ఆ ఆవ్ ఆ
ఎడిదిరిగి వాడిని నవ్విచ్చి కవ్విచ్చి మత్తెక్కించి మైమర్పించి బాత్రూములు ఎవరు ఉంటారు,
ఆవ్
ఎవరుండరు?
నేను ఎవరు రాకుంటే డోర్ కాడ కావాలుంటా,
అవును.
ఆ ఆవ్ ఆ
వాళ్ళ లోపల ఉంటాడు. నీ ప్రాయవను వాడు సత్యవంతుడు, నేను ఆడిదాని ఈ పెట్ల రాయాలి తలకెట్ల పోయాలని ఆడు ఏడుళ్ళు తెల్లార పోతాడు.
ఆవ్
ఆడు వేయినట్టయితే అబద్ధం ఆడినట్టయితే మీ తండ్రి పందెంలో గెలుస్తాడు.
ఆవ్ ఆవ్ ఆ
అందు గురించి ఇప్పుడు జాలారి బండల జలకాలు పెట్టి ఈ పురుద్ది నీకు తానం పోయి వన్న వల్లే గటవంటి ఒక్క మాయమోహిని ఏమన్నది, ఏమిరా సత్యవర్ణ మేము బ్రాహ్మణి వంశముల పుట్టిన వాళ్ళము, స్నానం జపం చేసుకుంది కొడుక వంటెట్ల చేస్తాం, స్నానం అయినాక కొడుక మడిగట్టుకొని పూజ చేసిన తర్వాత వంట చేస్తా, నేను తిన్న తర్వాత నీకు పెడతా, నాకు అటువంటి జాలారి బండల జలకాలు పెట్టి తానం పోతేనే సరే, అగో లేకపోతే అటువంటి ఒక్కని పట్టం నువ్వు వెళ్ళిపోమ్మా అని ఎప్పుడన్నారో సత్యవర్ణ మహారాజును చూసి, సత్యవర్ణ
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్ ఓ
అమ్మా
మా దొరసానికి తానం బొత్తుపా.
నాడు
ఏ ముందుగా నువ్వు చేస్తే నీకు చేపిస్తారు పట్టు సార్
అమ్మా
ఏంటిది?
తానం.
నేను తానం పోపి అన్న.
ఆ
మరి కాదా?
మీరిద్దరు ఉన్నారు పాపం,
అవ్వ మీరు ఇద్దరున్నారు కదా,
ఎవరు?
కోలకోలు చేస్తారు.
నేను దొరసాని కింద దొరసాన్ని.
దొరసానికి నువ్వు పోయి నువ్వా దొరసాని కింద దొరసాని, ఇసుర్రావుత్ కింద ఇసుర్రావుతి ఉన్నదానంగిన్న దొరసాని కింద దొరసాని వారు
ఆ సర్పంచ్ కింద సర్పంచ్ ఉంటలేడా?
ఉంటాండు ఉంటాండు.
ఉప సర్పంచ్ ఉంటలేడా? మరి నేను దొరసాని కింద దొరసాని, ఆమెంతో నేనంత నేను ఇక నేను వచ్చినాక నిన్నెందుకురా తీసుకొచ్చుకున్నది?
అంటే నేను ఎంతైనా మొగబాయి అన్నవా?
నువ్వు మగవానివి అయితేనే గట్టిగా రాస్తావు.
పోస్తావా పోయేవా?
శివ శివ
ఇగో పోతేనేమో పోయి, లేదా వాయి మీతో వచ్చిన నెగుల తందుకులేను, నా ఇంటికి నేను పోతానంటే ఓ కాదాను,
లేదు లేదు
జావ్
కాదనవా లేదనవా, ఖండితం నువ్వు ఆడదవా కాదనవా లేదనవా,
ఖండితం నువ్వు ఆడిదవా లేదనవా?
ఖండితమును ఆడదవా కాదనవా లేదనవా,
కాదనవా లేదనవా, ఖండితము నువ్వు ఆడదవా కాదనవా లేదనవా,
ఖండితమును ఆడదవా కాదనవా లేదనవా,
జాలారిగా బండల్లా జలకంబు నేను ఆడదరా జాలారిగా బండల్లా,
జలకాము నేను ఆడదరా జాలారి బండల్లా,
ఇగరవు తోడుత ఈ పురుద్దిరకు ఇగురవు తోడుత ఈ పురుద్దిరకు స్థానంబును పోయి కాదనవా లేదనవా, ఖండితంబు నువ్వు ఆడదవా కాదనవా లేదనవా.
ఖండితమును ఆడదవా కాదనవా లేదనవా.
అయితేనేమో అవుతుందను, కాకుంటే కాదను.
ఆ ఆ
ఈ పురాశి స్థానం పోతానంటేనేమో ఇంట్లుండు, లేదవ్వా మీ ఆడోళ్ళ గోల నాకెందుకు, నేను పోతా నాతో పట్టుకొని పోమంటే పో,
ఆ
పోను పోను.
పోవా రా పోయి స్థానం పోయి నీ బట్టరాయి కిడువు,
దా వీడు
ఇడిచిన
బట్టరాయి కిడిచి పుట్టిన దాన్ని పుట్టినట్టు కూర్చో. ఆడెట్టెట్లా వస్తాడు ఇక నేను చూస్తా, డోర్ కాడు ఉంటా నేను.
చిక్కు చెట్టు కింద కూర్చో.
అగో సత్యవర్మ మహారాజు అన్నమాట తప్పడు, అవద్దవాడు కలికి బొంకవాడు, కలలనైనా వద్దవాడబోడు, ముంగటేసిన అడుగు మల్లయ్య వెనుక మడవదింపడు.
ఆ ఆ ఆ ఆ
అగో సత్యవర్మ మహారాజు రామ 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 జయ రామ,
రామ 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 జయ రామ
అయ్యో రామ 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 జయ రామ.
రామ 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 జయ రామ,
రాజు దండివాడు రాజునైనా రామ జయ రామ.
గండివాడో రాజునైనా రామ జయ రామ.
రాజు అగో సత్యవర్మ మహారాజు ఎప్పుడైతే అగో దొరసాని అటువంటి మాయమోహిని వేడిగచ్చిండు.
ఆ
లోపలి రారా.
ఎంతైనా గాని చూడుండ్రి, మగవాని కన్ను ఛత్రి కన్ను అంటారు, మగవాని కన్ను ఛత్రి కన్ను అంటారు. ఎంతైనా గాని చూసినవా నేను నా రెండు రెండు కళ్ళతోని నేనెట్ట చూడాలనా అని అగో సత్యవరం మహారాజు ఎప్పుడైతే కళ్ళకు ఎప్పుడైతే కట్టుకుంటున్నాడు.
నా తల్లికైతే పోయానా చెల్లెకైతే పోయానా?
అగో నా తల్లి నా కన్న తల్లికైతే నేను వయ్యపోదునా, అగో నా చెల్లె తోడబుట్టిన చెల్లెకైతే నేను వయ్యపోదునా, నా తల్లి లెక్క నా బిడ్డ లెక్క అనుకుంటున్నాడే అమ్మా.
మంచాల పడ్డప్పుడు పోయారా?
ఇవి వస్తాడా నిజంగానే?
అయ్యో రామ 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 జయ రామ.
రామ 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 జయ
చూడవా?
అయ్యో దానములు అయ్యవట్టే
వా చల్లగా ఉండేరా నీకు అగ్గిరాలుగా చలి పెడతాందిరా.
ఉడుకులే ఉడుకులే రా సచ్చిపోయి
ఊకులు ఊకులు ఊకులు
అమ్మా.
అమ్మా ఏందిరా గంత చల్లటి నీళ్ళు పోతాను దేవుడా.
అయ్యో వేడి నీళ్ళు సల నీళ్ళు రావజరామా
వేడిలో సలిలో రామజరా
రాజు ఏ కంపు చేసినాడా రావజరామా.
ఏకంబు చేసినాడా రామజరా
అయ్యో తానములు వయ్యబట్టే రామజరామా.
అబ్బా ఉడుకులురా.
ప్రాణములో వయవట్టే
సబ్బు పెట్టవారా?
అయ్యో సతులు పెట్టబట్టే రామజరామా.
రామజరా సబ్బులో వెటవట్టే రామజరా
అయ్యో సతులు నీడబట్టే రామజరామా.
అవ్వా మీద పడ్డదే అవ్వా, రారో నీ బాంచనే బాబా.
నీడవట్టే
వాడతావు.
చూడు వచ్చావా ఎట్లా పడ్డాడు మీద.
మా దొరసాని ఒక్కతున్నదని అచ్చి మీద పడతాను.
అవ్వో నీ బాంచనే.
అప్పుడైతే
నేను ఈ పురాశి తానం పోయిరా నేనంటే నేను లేకుండా చూసి పొలం మీద పడతానవా?
ఆ,
అవ్వో బాబు
శివ శివ నేను మళ్ళేదమ్మా.
శివుడెవడు మళ్ళా నా కెరికని ఏషం.
చిన్న అయినా
అమ్మా
ఉప్పు కారం తిన్న చెత్త ఊకుండలేక నీ కొడుకునే త్రులాడుతుందా? అసొంటోనివి నేను వయ్యనని మొదలే పోనుంటివి.
శివ శివ.
మళ్ళీ పోయి మళ్ళీ పోయి
మంచిగా బాయ్.
ఈ ప్రాయవా
అయ్యో ఈవులన్నా రాయవట్టే రామజరామా.
ఈపులన్నారాయవట్టే రామజరా
అయ్యో చేతులన్నా రాయవట్టే రామజరామా.
మెల్లగరా అమ్మా.
చేతులన్నారాయవట్టే రామజరా.
తానాలు ఓత్తండు ఈపు రాస్తున్నాడు.
అటే పెడితే రేపు పోతాం.
అవి ఎప్పుడైతే తల రుద్దుతున్నాడే అవ్వా, కళ్ళకు దంతలు కట్టుకున్నాడు. అగో తానం పోస్తున్నాడు. అగో ఎప్పుడైతే నాయనా అగో తానం పోసిగా నేను పోతన్నా అవ్వా.
ఇట్లే రావన్నారు ఇంట్లకు. సత్య
ఇచ్చేయి,
నాకు చీర కట్టవా?
పట్టుకొని రా ఇంకేం.
తల్లి.
గానాటి దినము లోపల మరి అందుకే అంటారు అప్పటికైనా ఇప్పటికైనా గాని సర్వేంద్రియానాం నయనం ప్రధానం అన్నారు. చూసినవా, నా నేత్రాలతోని ఆ తల్లి రూపాన్ని నేను ఎట్లా చూడాలి? మరి తానం పోయి అన్నది అన్నడా అటువంటి ఒక్క పట్టు దుషాల తీసుకున్నాడు, రెండు కళ్ళకు గట్టిగా కట్టుకున్నాడు. నా కన్న తల్లి నాలుగు రోజులు మంచాల పడితే నేను పోయ్యనా? చిన్నప్పుడు నాకు బిడ్డ పుట్టినట్టయితే పసివిల్ల ఉన్నట్టయితే పసివిల్లకు నేను స్థానం పోయ్యనా? నా కడుపులో పుట్టిన బిడ్డ అనుకుంటా, నా తోడ పుట్టిన చెల్లి అనుకుంటా, నా కన్న తల్లి నాలుగు రోజులు కాలు రెక్క పడిపోయి మంచాల పడితే తానం పోయ్యనా? నా తల్లి లాంటిది అనుకుంటానా అని అటువంటి రారాజు రెండు కళ్ళకి ఈమె కనిపించద్దని పట్టు దుషార గట్టిగా కట్టుకొని ఆమెను కూసుండబెట్టి తడిబెడి తానం పోసే వరకు అప్పుడు మాయమోహిని అనుకున్నది, ఎంత సత్యవంతుడు, ఎంత గుణవంతుడు, ఎంత ధర్మాత్ముడు. చూసినవా అటువంటి నా యొక్క శీలం వారి కళ్ళకు కనిపించద్దని కళ్ళకు గంతలు కట్టుకొని స్నానం పోసిండు.